నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కారు అసెంబ్లీ ఎన్నికల్లో బోల్తా కొట్టింది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో పరిస్థితులు ఎట్లా ఉంటాయి? సో ఇవాళ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ బలహీనపడుతుంది. పెద్ద ఎత్తున ఇవాళ వరుసగా ఒక షాక్ మీద షాకులు తగులుతూ నేతలందరూ కూడా పార్టీని వీడుతున్నటువంటి సందర్భాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. వాళ్ళ రాజకీయ అవసరాల నిమిత్తం ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొంతమంది, బీజేపీ కొంతమంది నేతలు చేరిపోతున్న సందర్భంలో నేతలు లేక ఇవాళ బీఆర్ఎస్ పార్టీ విలువిలులాడుతుంది. వాళ్ళని కాపాడుకునే పరిస్థితులు కూడా బీఆర్ఎస్ పార్టీ చేయట్లేదు. మరీ ముఖ్యంగా కేసీఆర్ కొన్ని రాజకీయ అస్త్రాల్లో భాగంగా కొంత రైతుల ఎజెండాగా తెర మీద తీసుకొస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కొంత గణనీయమైనటువంటి పోటీ ఇవ్వాలనే ఒక తపన పడుతున్నారు తప్పితే ఎన్ని సీట్లు గెలుస్తారనే అంచనా ఎక్కడ లేదు. అయితే ఇవాళ తెలంగాణలో మరి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే రిపీట్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టుగా స్పష్టంగా అనేక సర్వేలు చెప్తున్నాయి. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో కేవలం 2 సీట్లకే పరిమితం కాబోతుంది బీఆర్ఎస్ అనేది ఇవాళ ఇండియా టీవీ ప్రీపోల్ సర్వేలో వెల్లడిస్తుంది. సో గత ఎన్నికల్లో 9 స్థానాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి ఒక్క చోట కూడా గెలవదంటూ బీజేపీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి విమర్శలు కూడా ఇవాళ ప్రధానంగా 2 స్థానాలకు మించి సాధ్యం కాదు బీఆర్ఎస్ అనేది ఇవాళ సర్వే రిపోర్ట్లో చెప్తూ ఉన్నారు. కాంగ్రెస్ మాత్రం గత ఎన్నికల్లో 3 స్థానాల్లో గెలుపొందగా ఈసారి అది 3 రెట్లు పెరిగి 9 స్థానాలకు చేరుకోబోతున్నది సర్వే యొక్క సారాంశం. సో ఇక బీజేపీ మాత్రం గతంలో 4 స్థానాల్లో గెలవగా ఈసారి మాత్రం మరో స్థానంలో గెలుచుకుని 5 స్థానాలకు పరిమితం కాబోతోంది బీజేపీ. మరి మజ్లీస్ మాత్రం యథావిధిగా ఒక్క స్థానంలోనే గెలుస్తుంది అనేది తాజాగా ఇచ్చినటువంటి ప్రీపోల్ ఫలితాల్లో పేర్కొన్నటువంటి పరిస్థితి. సో ఇక గత నెల 1 నుంచి 30 తేదీల మధ్య నిర్వహించినటువంటి ఈ సర్వేలో ఈ వివరాలన్నీ కూడా ఆ సర్వే రిపోర్ట్లో పేర్కొన్నారు. అనేక మొత్తం కనీసంగా 12 స్థానాల్లో గెలుస్తామని, కానీ 14 చోట్ల కూడా గెలవాలన్న లక్ష్యం పెట్టుకున్నట్లు కాంగ్రెస్ పార్టీ అత్యంత ధీమాగా కనిపిస్తోంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, చాలామంది మంత్రులంతా కూడా 14 సీట్లలో గెలుపు ఖాయమని ఇటీవల వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. అయితే బీజేపీ మాత్రం గతం కంటే సీట్లు రెట్టింపు దాటి డబుల్ డిజిట్ సాధిస్తామని, మోడీ ఇమేజ్ ఈసారి తెలంగాణలో ఊహకందనటువంటి రీతిలో ఫలితాలు ఇస్తుందంటూ కూడా బీజేపీ నేతల్లో కూడా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. సో ఇక బీఆర్ఎస్ నిర్దిష్టంగా గెలిచే సీట్ల సంఖ్యను చెప్పుకోకపోయినా గతంలో గెలిచిన వాటికంటే కూడా కొంచెం అటు ఇటుగా ఉంటామనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. సో ఇక దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి అధ్యయనంలో భాగంగా తెలంగాణలో ఫలితాలను కూడా వెల్లడిస్తున్నారు. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం చేజిక్కించినటువంటి కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో కూడా కొంత ఫ్రంట్లోనే అంటే రన్నర్గానే నిలిచే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా డబుల్ డిజిట్ కూడా కొంత దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీ ఇంకా 3 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పార్టీకి 9 సీట్లు దక్కుతాయని ప్రజల అభిప్రాయం ప్రీపోల్ సర్వే రూపంలో వెల్లడవుతోంది. మరోవైపు అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఆ పార్టీ మేనిఫెస్టో కూడా జనజాతర సభలో విడుదల చేసిన తర్వాత, ప్రచారం హోరెత్తించిన తర్వాత సో పార్టీల బలాబలాలు కొంత మారే అవకాశం ఉంది, ప్రజల అభిప్రాయాల్లో కొంత తేడాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. సో ఇక రాబోతున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా కూడా కొంత కాంగ్రెస్కి మరింత మైలేజ్ యాడ్ ఆన్ అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. 5 ఏళ్ల క్రితం జరిగినటువంటి లోక్సభ ఎన్నికలతో పోలిస్తే బీజేపీ స్వల్పంగా మెరుగుపడుతున్నట్టు స్టడీలో చెప్పినప్పటికీ కూడా కాంగ్రెస్ మాత్రం అనూహ్యంగా పెద్ద ఎత్తున సీట్లు సాధించే అవకాశం ఉంది తెలంగాణలో అని చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ మాత్రం 10 ఏళ్ల అధికారంలో ఉన్నటువంటి అంశం ఈసారి 2 స్థానాలకు మాత్రమే పరిమితం అనేది ఇవాళ ఈ సర్వేలో తెలిపినటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణ హక్కులను పార్లమెంట్లో ప్రస్తావించేది, కేంద్రం మడలు వంచి సాధించేది కూడా తమ పార్టీ అని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయి పరిస్థితులు, ప్రజల అభిప్రాయం మాత్రం అందుకు భిన్నంగా ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ బీజేపీ గొంతు చించుకుంటున్న గతం కంటే ఒక్కటి మాత్రమే ఎక్కువ వచ్చే అవకాశాలే ఉన్నట్లు కూడా ఈ తాజా సర్వేలో చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ అయితే పూర్తి స్థాయిలో డౌన్ అయిపోయింది. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత వ్యతిరేకత అయితే బీఆర్ఎస్ పట్ల, కేసీఆర్ పట్ల, ఆ కుటుంబం పాలన పట్ల ఉందో అది ఇవాళ ఇంకా పెరుగుతుందే కానీ రోజు రోజుకి తగ్గే పరిస్థితులు కనిపించట్లేదు. కనీసం బ్యాలెన్స్ అయ్యే ఛాన్స్ కూడా కనిపించట్లేదు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశమైనా, కాళేశ్వరం ఇట్లాంటి అంశాలు తెర మీదకి వస్తుండడంతో గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ చేసినటువంటి అన్ని అరాచకాలు కూడా ఏ నలుగురు ప్రజలు కనిపించినా, మాట్లాడినా, చర్చించుకున్నా ఈ అంశాలే చర్చించుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటే అవకాశాలు లేదు. మరోవైపు గ్రాఫ్ రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఢమాల్ అనే అంశం ప్రధానంగా ఇవాళ చర్చకు వస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి. కేవలం 1-2 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు కానీ 2 స్థానాలను ఈ తాజా సర్వే రిపోర్ట్ చెప్పినప్పటికీ కూడా 1-2 స్థానాలు కూడా గెలవటం అత్యంత కష్టంగా మారింది. అది కూడా కేవలం కొన్ని ట్రయాంగిల్ ఫైట్ ఉన్నటువంటి సందర్భాల్లో ఇవాళ గెలిచే అవకాశాలు ఉంటాయి తప్పితే పూర్తిగా రోజు రోజుకి బీఆర్ఎస్ గ్రాఫ్ డౌన్ అవుతోంది. మరోవైపు అభ్యర్థులు కూడా ఇవాళ దొరకనటువంటి పరిస్థితి, ప్రకటించినటువంటి అభ్యర్థులు పారిపోయి పక్క పార్టీలో నుంచి టికెట్లు తెచ్చుకొని ఇవాళ పోటీకి వస్తున్నటువంటి సందర్భం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి చిక్కులో నెట్టుతోంది. మొత్తం మీద రోజు రోజుకి బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ డౌన్ అవుతుంది. ఏదైతే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి జాతీయ స్థాయిలో భారత రాష్ట్ర సమితిలాగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రాజకీయాలు చేయాలనే కలలు కన్నటువంటి కేసీఆర్ కలలు, కేసీఆర్ ఆశలు ఇవాళ అడియాసలు అవుతున్నాయి. కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే తన ఉనికి కోల్పోతున్నటువంటి పరిస్థితి, పట్టు కోల్పోతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ది, మరీ ముఖ్యంగా తెలంగాణ స్వరాష్ట్రంలో. ఎప్పుడైతే తెలంగాణ సెంటిమెంట్ పక్కన పెట్టిందో బీఆర్ఎస్ పార్టీ, అప్పటి నుంచి ఇవాళ కష్టాలు వెంటాడుతోంది బీఆర్ఎస్. సో పార్లమెంట్ ఎన్నికల్లో తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నేతల్లో, బీఆర్ఎస్ పార్టీ అధిష్టానంలో ఇలా టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. వాళ్ళు ఎన్ని ఎత్తుగడలు వేసినా, రైతుల అంశం తీసుకొచ్చినా, ప్రధానంగా రైతులు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా, గెలిపే లక్ష్యంగా ఆ అంశాన్ని కొంత కాంగ్రెస్ని ఎండగట్టాలన్న వ్యూహాలు రచించినా ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీ పట్ల సింపతి లేదు. మరోవైపు కవిత అరెస్ట్ ఇవాళ ప్రధానంగా ఎక్కడ కూడా సింపతి రాల్చినటువంటి పరిస్థితి. అది కొంత బీజేపీకి కాంగ్రెస్కే కొంత అడ్వాంటేజ్గా మారబోతుంది, కానీ బీఆర్ఎస్ పట్ల అది శాపంగా మారుతోంది. స్పష్టంగా ఫోన్ ట్యాపింగ్, కవిత అరెస్ట్ ఇట్లాంటి అనేక అంశాలతోటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ చిక్కుల్లో నెట్టబడుతోందని చెప్పుకోవాలి. సో ఇక బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్కు సంబంధించి మీ రాజకీయంగా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.